దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని ముప్పై రోజులో ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకోబోయేటువంటి అంశం హృదయం. హృదయం అనగానే మనస్సు అని మనం చెప్పుకోవచ్చు. సో అంతరాత్మ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది మనకి హృదయమును మనం రకరకాలుగా చూస్తూ ఉంటాం. సో మనకి క్రైస్తవత్వంలో ఎన్ని రకాలైనటువంటి హృదయాలు ఉన్నాయి, ఓకే, మరియు దాన్ని ఎలా ఎలా మనం తీసుకోవచ్చు అనేదాన్ని ఈరోజు మనం వీడియోలో చూద్దాం. సో వీడియోని కంపల్సరీగా చివరి వరకు చూడండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఎన్నో వీడియోస్ మనం చూస్తుంటాం, మామూలు వీడియోస్, కానీ ఇది అందరికీ సంబంధించినటువంటి తపస్సు కాలాన్ని ఫలభరితం చేసుకోబోయేటువంటి అంశం కాబట్టి అందరికీ షేర్ చేయాలని మనవి చేస్తున్నాను. అయితే హృదయం అనేదాన్ని ఎలా మనం తీసుకోవచ్చు అనేది చూద్దాం. హృదయం అనేది ఒకరి భావోద్వేగాలు, కోరికలు మరియు ఆధ్యాత్మిక జీవితానికి ప్రతీకగా హృదయం అనేది నిలుస్తుంది. మంచి మనస్సు అని కూడా చాలామంది అంటూ ఉంటారు. హృదయం యొక్క పవిత్ర హృదయం మరియు మరియమాత యొక్క నిర్మల హృదయం పట్ల భక్తితో ఓకే మనం ముందుకు వెళ్తూ ఉంటాం. యేసు తిరుహృదయ భక్తి, మరియ తిరుహృదయం గురించి మనము చెప్పుకుంటూ ఉంటాం. ఇది దేవుని ప్రేమ మరియు తల్లిగా మరియమాత యొక్క పాత్రను సూచిస్తుంది. ఈ హృదయం అనేది యేసు తిరుహృదయం మరియు తల్లిగా మరియమాత యొక్క మాతృత్వ హృదయాన్ని గురించి మనకి సూచిస్తూ ఉందన్నమాట. అయితే మూడవదిగా మన హృదయం అటు దేవునికి, యేసు ప్రభుకి మరియు తల్లిగా మరియమాతకి ఏ విధంగా ముందుకు వెళ్తూ ఉంది అనేది మనము ఈ తపస్సు కాలంలో గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. అయితే అసలు హృదయం యొక్క ప్రాముఖ్యత ఏంటి, దేనికి ఈ హృదయం యొక్క ప్రాముఖ్యత ఉంది? మొదటగా యేసు తిరుహృదయం, యేసు పవిత్ర హృదయం ఏ విధంగా మనకి సాదృశ్యంగా ఉంది అంటే, యేసు యొక్క పవిత్ర హృదయం ప్రేమకు చిహ్నం. యేసు తిరుహృదయ భక్తి మానవ జాతి పట్ల దేవుని అపరిమితమైన ప్రేమ మరియు ఉద్వేగపూరితమైనటువంటి ప్రేమకు చిహ్నంగా చూపిస్తాం అన్నమాట. మన పట్ల అమితమైన ప్రేమతో యేసు అక్కడి నుంచి భూలోకానికి వచ్చి మన కోసం తన యొక్క ప్రాణాన్ని చివరి బొట్టు వరకు దారపోసి మనకి రక్షణనివ్వడానికి దేవుడు సంకల్పించాడు. అందుకే యేసు తిరుహృదయం అనేది ప్రేమకు చిహ్నంగా చెప్పుకోవచ్చు. అయితే రెండవదిగా యేసు తిరుహృదయాన్ని మానవాళి విమోచనానికి చిహ్నంగా చెప్పుకోవచ్చు అన్నమాట. యేసు మానవాళి విమోచనం కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణాలను అర్పించి పరలోకాన్ని తెరిచి ఆయనకు మానవాళి పట్ల ఉన్నటువంటి ప్రేమను మరియు సంసిద్ధతను తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క యేసు తిరుహృదయాన్ని మానవాళి విమోచనంగా చెప్పుకోవచ్చు. మూడోదిగా తిరుహృదయ భక్తి. మనము ప్రతి గురువారం రోజు యేసు తిరుహృదయాన్ని గురించి ధ్యానించుకుంటూ మన యొక్క భక్తిని చాటుకుంటూ ఉంటాం అన్నమాట. హృదయం అనగానే దేవుని ప్రేమ గుర్తుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అన్ని గుణాలలోకెల్లా అతి శ్రేష్టమైన సుగుణం ప్రేమ. సో అందుకే యేసు తిరుహృదయం అనేది ప్రేమతో జ్వలిస్తున్నటువంటి హృదయంలాగా మనకి కనిపిస్తుంది అనమాట. పవిత్ర హృదయం పట్ల భక్తితో పవిత్ర హృదయ ప్రతిమకి ఇచ్చే పవిత్రత మరియు గౌరవం ఉంటాయి. అందుకే మనము ప్రతి గురువారం రోజు మన తిరుహృదయ భక్తిని చాటుకుంటూ ఉంటాం. రెండవదిగా మనము మరియమాత నిష్కలంక హృదయం గురించి, నిర్మల హృదయం గురించి చెప్పుకుంటూ ఉంటాం. నిష్కలంక మాత అని మనం జనరల్గా చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అయితే ఎందుకు చెప్పుకోవాలి అంటే, మొదటగా మేరీ సద్గుణాలకు నిదర్శనం, సద్గుణాలకు చిహ్నం. అలనాడు గాబ్రియేల్ దూత వచ్చి నీవు ప్రభుని యొక్క అనుగ్రహానికి పాత్రురాలవయ్యావు అనగానే నేను ప్రభు దాసిరాలను అని మాత్రమే అన్నది. ఒక సేవకురాల్ని మాత్రమే. యేసు ప్రభు అంటే దేవుడు నన్ను వాడుకోవడంలో నేను ఒక చిన్న పా పాత్రను మాత్రమే, పావును మాత్రమే, అంతేకాని నేను గొప్పదాన్ని కాదు అని తన యొక్క వినయాన్ని చాటుకుంది. అందుకే మరియమ్మ సద్గుణాలకు చిహ్నం. తన జీవితాన్నంతా కూడా అలాగే భరించింది. అలనాడు యేసుప్రభు స్లీవ మీద ఉన్నప్పుడు కూడా మరియమాత తనలో ఖడ్గాలు ఎన్ని దూసుకొని పోయినా కూడా మానవాళి విమోచనం కోసం మౌనంగా భరిస్తూ అలా ముందుకు సాగడానికి అనుమతిచ్చింది. అందుకే మద మరియమాత సకల సద్గుణాలకు చిహ్నం. అయితే మరియమాత యొక్క నిర్మల హృదయం మేరీ అంతర్గత జీవితాన్ని, ఆమె ఆనందాలను, దుఃఖాలను, సద్గుణాలను మరియు దేవుడు మానవత్వం పట్ల ఆమెకున్న ప్రేమను సూచిస్తూ ఉందన్నమాట. మరియు రెండోదిగా మాతృప్రేమను సూచిస్తూ ఉంది. యేసు ప్రభు తన తల్లిని మన తల్లి మన మన తల్లిగా దేవుడు నియమించి వెళ్ళిన తర్వాత మన కోసం విన్నప ప్రార్థనలు చేస్తూనే ఉంది. ఎక్కడ చూసినా కూడా మరియమాత భక్తి మనం చూసినట్లయితే మరియమాత యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనము చూసినట్లయితే తప్పనిసరిగా మనకి పొందుతూ ఉంటాం. అయితే మిక్కిలి నెరగల తల్లి, నెనరుగల తల్లి అనేటువంటి ప్రార్థనలో మీ యొక్క శరణుజొచ్చిన వారు ఒక్కరు కూడా నిరాశతో తిరిగి పోలేదు అని అక్కడ ప్రార్థనలో మనం చెప్తూ ఉంటాం. అందుకే మరియమాత మాతృప్రేమ ఎంతో గొప్పది. అయితే ఇది యేసు పట్ల మరియమాతకున్న మాతృప్రేమను మరియు ప్రజల పట్ల అమ్మకున్న మాతృప్రేమను రెండు రకాలుగా మనకి సూచిస్తూ ఉంది. అయితే మూడవదిగా భిన్నమైనటువంటి చిత్రణలు మనం చూసుకోవచ్చు. మరియమాత అమ్మ తన యొక్క కుమారుని చెంతకు కుమారులమైన మనందరినీ చేర్చడంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంది. అనేక చోట్ల దర్శనాలిచ్చి దేవుని కోపం, శాపం బిడ్డలుగా మీ మీదికి రాబోతుంది, మీరు ఆత్మ పరివర్తన చెందండి, హృదయ పరివర్తన చెందండి, మరలి రండి, ప్రార్థనను ప్రార్థించండి, జపించండి అని ఎన్నో చోట్ల అమ్మ మన కోసం తపిస్తూ దర్శనాలు ఇస్తూ ఉంది. అందుకనే సాంప్రదాయంగా మేరీ నిష్కలంక హృదయం ఏడు దుఃఖాలకు నివాళుగా ఏడు కత్తులు, అంటే ఒక ఖడ్గము నీ హృదయంలో దూసుకొని పోతుంది అన్నదానికి గుర్తుగా ఏడు ఖడ్గాలు లేదా గాయాలతో కుట్టబడినట్లు చిత్రీకరిస్తూ ఉంది. అంతేకాకుండా జనరల్గా అప్పుడప్పుడు చూసినట్లయితే మనకి గులాబీలతో అమ్మ దర్శనమిస్తూ ఉంది. ఎరుపు గులాబీలు ప్రేమకు చిహ్నంగా, తెలుపు గులాబీలు నిష్కలంక హృదయానికి చిహ్నంగా గుండె చుట్టూ అమ్మకు మరియమాతకు చుట్టబడి ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం అయితే ఆధ్యాత్మిక కేంద్రంగా హృదయం బైబిల్లో ఎలా చెప్పబడింది అనేది మనము చూద్దాం. అయితే భావోద్వేగాలు మరియు కోరికల స్థానంగా మనము ఈ యొక్క హృదయాన్ని చెప్పుకోవచ్చు. అయితే క్రైస్తవ అవగాహనలో హృదయం అంటే మన లోతైన కోరికలు, ఓకే, సో అర్థం యొక్క అవసరం, ప్రేమ యొక్క సామర్థ్యంని మనం అనుభవించే ప్రదేశాన్ని మనము హృదయం అని చెప్పుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా మనకి జీవిత స్థానం అన్నమాట. బైబిల్లో హృదయం తరచుగా ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు, భావోద్వేగాలు మరియు సంకల్పంతో సహా అతని అంతర్గత అస్తిత్వానికి స్థానంగా మనము చెప్పుకోవచ్చు. మరియు మూడోదిగా మనస్సాక్షి. నైతిక కోణంలో ఆలోచించినట్లయితే హృదయం మన మనస్సాక్షి కూడా సూచన. చెడు నుండి దూరంగా మంచి వైపు మనల్ని నడిపించే అంతర్గత స్వరం, అంతర్గత సాధనం మన హృదయం. అయితే పవిత్ర గ్రంథంలో హృదయంపై ఉంచబడిన ప్రాముఖ్యతను మరియు దేవుని హృదయం యొక్క లక్షణాలను చాలా వరకు మనం చూడవచ్చు. దేవుని గురించి ఆయన ఎవరు, ఆయన తన సృష్టి నుండి ఏమి కోరుకుంటున్నాడు, ఓకే, ఆయన దైవిక హృదయం నుండి వచ్చి మనతో మాట్లాడే మాటలను ధ్యానించడం ద్వారా మనము నేర్చుకుంటూ ఉంటాం. అయితే ఈ హృదయము అనేది దేవుని యొక్క స్వరాన్ని ఎప్పుడు వింటుంది అంటే ఆయనతో మమేకమైనప్పుడు, ఆయనతో ఏకమైనప్పుడు మాత్రమే వింటుంది. ఏదో మనము మన యొక్క కోరికలను, మన యొక్క అవసరాలనే తీ తీర్చమని దేవుని ప్రార్థిస్తూ ఉంటే ఎప్పుడు వినలేము. దేవునితో మౌనంగా కూర్చొని దేవా నాతో మాట్లాడాయని అర్థించినప్పుడు మాత్రమే దేవుని స్వరాన్ని మనం వినగలుగుతాం. ఈ తపస్సు కాలంలో మనకు అనుగ్రహ కాలము ఎందుకు అంటే దేవుని స్వరాన్ని మనం వినడానికి ఇవ్వబడినటువంటి ఒక సమయం కాబట్టి దీనిని అనుగ్రహ కాలము అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మనము దైవ వచనాల్లో దేవుని హృదయం గురించి ఏమేమి చెప్పబడిందో చూద్దాం. అయితే సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, కీర్తనలు యాభై ఒకటి పది, మత్తాయి ఐదు ఎనిమిది, సామెతలు మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, మత్తాయి ఆరు ఇరవై ఒకటి, ఇలా అంటే చాలా ఉన్నాయి. దీంట్లో కొన్ని మాత్రమే మనం ఇప్పుడు చూద్దాం.
సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును పదిలము చేసుకొనుము, నీ జీవనగతికి మూలాధారం అది అని అక్కడ రాయబడింది. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, నీవు మనస్ఫూర్తిగా దేవుని నమ్ముము, నీ తెలివితేటల మీద ఆధారపడకుము, నీ కార్యములన్నిటా ప్రభువును స్మరింపుము, ఆయన నీ పనులను సులభతరము చేయును. కీర్తన యాభై ఒకటి పది, దేవా నాలో నిర్మల హృదయమును సృజింపుము, నూతనమును స్థిరమునైన మనస్సును నాలో నెలకొల్పుము అని అక్కడ రాయబడింది. మత్తయి ఐదు ఎనిమిది, అష్టభాగ్యాలు, హృదయ శుద్ధి కలవారు ధన్యులు. మత్తయి ఆరు ఇరవై ఒకటి, నీ సంపదలున్న చోటనే నీ హృదయం ఉండును అని అక్కడ రాయబడింది. సో ఇలా మనము రకరకాలైనటువంటి దైవ వచనాల్ని ఇక్కడ మనం తీసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు మనము మన యొక్క ఆత్మను పరిశీలించుకుందాం. మరణకరమైన పాపాలు చేయకుండా ఉండడానికి మనం దృఢంగా నిశ్చయించుకున్నామా? మన ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి సిద్ధంగా ఉన్నామా? లేదా అనుదిన జీవితాన్ని అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నామా? ప్రార్థన, లేఖన పఠనం, ఆధ్యాత్మిక అభ్యాసాలకు కట్టుబడి ఉన్నామా లేదా? నా హృదయం సంపూర్ణంగా దేవుడిపై కేంద్రీకృతమై ఉందా లేదా దేవునికి దూరంగా ఉందా? అలా మనము ఆత్మ పరిశీలన చేసుకుంటూ మరింత శక్తికై, పవిత్రాత్మ శక్తికై, పవిత్రాత్మ నడిపింపుకై ఇప్పుడు ప్రార్థించుకుందాం. ప్రార్థన. ప్రభు, నీ ప్రేమ పరిపూర్ణమైనది, నీ హృదయం ఉన్నతమైనది, నీవు అన్ని గౌరవాలకు స్తుతులకు అర్హుడవు.
యేసు తిరుహృదయమా, నేను నిన్ను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నాను. యేసువా, నీ అమూల్యమైన రక్తాన్ని మాపై, మా శరీరం, మనస్సు, ఆత్మలపై, మా కుటుంబాలపై, స్నేహితులపై, మాకు సంబంధించిన అన్ని విషయాలపై దండిగా మెండిగా కుమ్మరించి కురిపించమని వేడుకొంచూ ఉన్నాం. నా కరుణామయ హృదయమా, నీ తండ్రి అయిన దేవుని ఎదుట నా నీతియుక్తమైన జీవితం కోపం నుండి నన్ను రక్షించు. నిన్ను అసంతృప్తిపరచగల లేదా వ్యతిరేకించగల ప్రతిదాన్ని నాలో సమూలంగా నాశనం చేయి. నేను నిన్ను ఎప్పటికీ మరచిపోలేని, నీ నుండి విడిపోలేని విధంగా నీ స్వచ్ఛమైన ప్రేమను నా హృదయంలో చాలా లోతుగా ముద్రించు. ఓ యేసు పవిత్ర హృదయమా, బాధపడే వారిపై కరుణ చూపకుండా ఉండడం అసాధ్యం. దుఃఖకరమైన పాపులమైన మాపై మీ యొక్క అపారమైన హేరాళమైన నది వలె పారు కరుణను, కృపను మాపై చూపించమని మిమ్మును అర్థిస్తూ ఉన్నాము. నన్ను వినయంగా, ఓపికగా, స్వచ్ఛంగా మరియు నీ చిత్తానికి పూర్తిగా విధేయుడిగా చేయుము. నా దుఃఖకరమైన పాపాలకు సజీవమైన దుఃఖంతో నా ఈ పేద హృదయాన్ని నీ పాదాల చెంత సమర్పిస్తున్నాను. మంచి యేసు, నేను నీలో మరియు నీ కోసం జీవించేలా ఉండేటువంటి ఈ యొక్క జీవితాన్ని, అనుగ్రహ తపస్సు కాలాన్ని మాకిచ్చి మమ్ము నడిపిస్తున్న దేవా, ఈ యొక్క మనవులన్నిటికీ కూడా మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మనవులన్నిటినీ మా నాథుడును మీ కుమారుడనైన దివ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి దీవించును గాక.